ఈ మువ్వను చూసారా? ఈ మువ్వే ఈ సిరిమువ్వ అనే విధంగా అనగానే ఒక్కసారిగా గగన్ షాకింగ్గా చూస్తూ ఉంటాడు. అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావో నీకేనా అర్థమవుతుందా? నేను నిజాలు మాట్లాడుతున్నాను, నేను నిజమే చెప్తున్నాను, మీ సిరి మువ్వని నన్ను నమ్మండి అనే విధంగా భూమి అంటూ ఉంటే గగన్ కోపంగా చూస్తూ ఉంటాడు. ఏంటి నువ్వు నా సిరిమువ్వవా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు? నిజం గగన్ గారు, నేను మాట్లాడుతుంది నిజం. అసలు నువ్వు చెప్తుంది ఎవరైనా నమ్ముతారా చెప్పు? తలతిక్క, ఏంటి ఏం మాట్లాడుతున్నారు? నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను, మీరు నన్ను ప్రేమిస్తున్నారా? అయినా మీరు నన్ను ప్రేమిస్తున్నారులేండి, ప్రేమించందే నా చిన్నప్పటి నా మువ్వను నీ దగ్గర పెట్టుకుంటారా అంటే మీరు నన్ను ప్రేమిస్తున్నట్టే కదా. నాకు తెలుసండి మీరు నన్ను ఇప్పటికీ ప్రేమిస్తున్నారని. నిజంగా నా ఈ ప్రాణం బ్రతికుందంటే నీ వల్లే అని తెలుసుకున్నాక నాకు చాలా సంతోషంగా ఉంది అని ఈ విధంగా ఎంతో సంతోషంగా గగన్ని చూస్తూ అంటూ ఉంటే, వా ఏం మాట్లాడావో, నిజంగా నీకు హ్యాండ్స్ ఆఫ్ కొట్టాలి. ఎందుకో తెలుసా? అప్పుడేమో ఆ శోభచంద్ర గారే మీ తల్లిగారని అన్నావు, కానీ అంతకంటే ముందు నా గురువు గారు అని చెప్పినట్టు గుర్తే, తరువాత తల్లిగారని అన్నారు కదా. మరి ఇదంతా చూస్తుంటే నీకు నిజంగా పిచ్చి పట్టినట్టు అనిపించట్లేదా? నేను ఎప్పటి నుండో ఈ సిరిమువ్వ కోసం ఎంతో తాపత్రయపడుతున్నానని, తను ఎవరో తెలుసుకోవడానికి ఆరాటపడుతున్నానన్న విషయం కూడా నీకు తెలుసు. ఆ విషయం తెలుసుకొని నువ్వు ఇలా అంటున్నావేమో, అలా ఎందుకు అనుకోకూడదు? నీకు నిజంగా మెంటల్ పట్టింది. ముందు నిన్ను మెంటల్ హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు. నువ్వేం మాట్లాడుతున్నావో నీకైనా అర్థమవుతుందా? నా సిరిమువ్వ నువ్వవ్వడమేంటి? అసలు నువ్వు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు నన్ను తాకగానే నాకు అర్థమవుతుంది. నా చిన్నప్పటి తను నాకు దూరంగా వెళ్ళిపోయినప్పుడు ఆ మనసులో ఆ బాధ ఉంది, కానీ నిన్ను కలిసినప్పుడు నాకు ఆ బాధ రాలేదు. కాబట్టి నువ్వు నా సిరిమువ్వవి కాదు అనే విధంగా అనగానే భూమి చాలా బాధపడిపోతూ ఉంటుంది. లేదండి, నా దగ్గర ఉన్న ఆధారాలతో మీ దగ్గరికి వచ్చానండి. మీరు నన్ను కాదనకండి. మీరే తప్ప నాకు ఎవరున్నారు? నా ఈ ప్రాణాలు కాపాడిందే మీరు. అయినా మీరు అవునన్నా కాదన్నా మీరు నన్ను ఇష్టపడుతున్నారు కదా. ఏంటి తలతిక్క, మాట్లాడుతుంటే వింటున్నాను కదా అని స్టోరీస్ అల్లుతున్నావేంటి? నేను ఎప్పటికీ నమ్మను నమ్మను నమ్మను. నువ్వు నా సిరిమువ్వవు కాదు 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 అనే విధంగా గట్టిగా అరవగానే ఒక్కసారిగా భూమి, ఏంటి ఇదంతా నేను కలగన్నానా? నేను ఆ తలతిక్క దగ్గరికి వెళ్ళలేదా? ముద్దు పెట్టలేదా? I love you అని చెప్పలేదా? అంటే ఇవన్నీ చెప్తే నేను కాదని అరిచేస్తాడు కదా నా మీద. ఎలా ఈ ఉన్న ఈ చిన్న ఆధారాలతో ఆ తలతిక్క దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా నన్ను నమ్మడు. నేనేం చేయాలో కూడా నాకు అర్థం కావట్లేదు. కానీ నా సిరిమువ్వ తన దగ్గర ఉంది కదా, నన్ను ఎంతోగానో ఇష్టపడుతున్నాడు కదా, ఆ విషయం నాకు తెలుసు కదా. మరి అలాంటప్పుడు నా ప్రేమ గురించి బయట పెట్టే ముందు నేను ఆ తలతిక్కను ప్రేమించేసేస్తాను. ఇన్నాళ్ళు పక్కనే ఉన్నా కూడా ప్రేమిస్తుంది నన్నే అన్న విషయం నాకు తెలీదు. కానీ ఇప్పుడు నాకు తెలిసిపోయింది కదా. ఎలాగో ఆధారాలు సంపాదించే వరకైనా వన్ సైడ్ నుండి ఆ తలతిక్కను లవ్ చేసేస్తాను అని మనసులో అనుకుంటూ చాలా సంతోషంగా వెంటనే మే I coming తలతిక్క గారు అని అనగానే, ఏంటో గౌరవంగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతున్నావు, ఇక నుండి మిమ్మల్ని నేను గౌరవంగా పిలవాలని అనుకుంటున్నాను అని అనగానే ఇక గగన్ అలానే చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే భూమి లోపలికి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. గగన్ని అలానే చూస్తూ ఉంటుంది భూమి. ఏంటి అలా చూస్తున్నావు? ఏం లేదు, అలా చూడాలనిపించింది చూస్తున్నాను, ఏముంది? అవునా, సరే ఏంటి సడన్గా ఆఫీస్కి వచ్చావు, ఏంటా మ్యాటర్? ఏముంది, ఊరికే మీతో మాట్లాడాలి కలవాలని వచ్చాను అంతే, మరేమీ లేదు. ఓ అవునా, సరే అయితే కూర్చో. మాటలో ఏదో తేడా కనిపిస్తుంది. తేడా కనిపిస్తుందని మీకు అనిపిస్తుందా? అనిపిస్తుంది కాబట్టే కదా నేను అంటున్నాను. అంతలో సార్ కాఫీ సార్ అనే విధంగా అంటూ రాగానే, నేను సార్కి కాఫీ చేసి ఇస్తాను, మీరు ఇక్కడ నుండి వెళ్ళండి అని అనగానే వెంటనే సరే మేడం అని అంటూ అక్కడ నుండి వెళ్తూ ఉంటే అప్పుడు వెంటనే భూమి కావాలని ఒక స్పూన్ షుగర్ వేసి ఆ తర్వాత ఈ షుగర్ సరిపోతుందా, ఇంకొక 2 స్పూన్స్ షుగర్ వేస్తే అప్పుడు నన్ను ఎంతో ఇష్టంగా మాట్లాడతాడు కదా అని మనసులో అనుకుంటూ వెంటనే 2 స్పూన్స్ షుగర్ వేసి, ఇదిగోండి గగన్ గారు మీకోసం కాఫీ రెడీ అని విధంగా అనగానే, అబ్బో తల తిక్కేంటో బాగా రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడుతుంది అని అనుకుంటూ వెంటనే ఇక కాఫీ తీసుకొని అలా తాగగానే, ఛీ ఇలా ఉందేంటి, అసలు నువ్వు షుగర్ వేసావా, అసలు పాలు వేసావా, అయ్యో ఏమైంది, ఏంటా ఇలా చేస్తే ఎవరైనా తాగుతారా అని అంటూ వెంటనే తన కాఫీని పక్కకు పెట్టి గగన్ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాడు. ఇక భూమి మాత్రం గగన్ తాగిన కప్పుని అలానే చూస్తూ ఉంటుంది. వెంటనే ఆ కప్పుని తీసుకొని తాగుతూ ఉంటే గగన్ ప్రిపేర్ చేసుకున్న కాఫీని తను కూడా పక్కకు తాగుతూ ఉంటాడు. అంతలో గగన్ ఒక్కసారిగా భూమిని చూసి, ఏంటి తైతక్క ఏం చేస్తున్నావు? నేను తాగిన కాఫీని నువ్వు తాగుతున్నావేంటి? అంటే మీకు బాగా షుగర్ ఎక్కువైందని అన్నారు కదా, ఎలా ఉందా అని కాఫీ తాగాను. ఎలా ఉంది? బాగుంది, చాలా బాగుంది. ఏంటో తలతిక్క, నువ్వు ఎప్పుడు ఎలా ఏం మాట్లాడతావో నాకు అర్థమే కాదు. సరేలే, మీకు అర్థం కాకపోవటమే మంచిది. కానీ మీకు ఇంకేమైనా పని చేసి పెట్టమంటారా? దగ్గరుండి చకచక పనులన్నీ చేసేస్తాను. వద్దు, కాఫీ పెట్టించావు కదా, మూడు లోకాలు పైగా చూసేసి వచ్చాను. కానీ ఇక తమరు ఇక్కడ నుండి దయచేస్తే మంచిది. అయ్యో ఏంటి తలతిక్క గారు అలా అంటున్నారు? ఏదో తెలియక మొదటిసారి తప్పు జరుగుతుందేమో, అలా అని ప్రతిసారి జరుగుతుందని అనటం కరెక్ట్ కాదు కదా. మీకు ముందుగా దోశ వేయ రాలేదు, ఆ తర్వాత నేను దోశ వేయటం నేర్పించానా లేదా? వచ్చింది కదా, అలా ఎందుకు అనుకోవట్లేదు? మాటలకే మూటలు కడతావు కానీ నాకు చాలా వర్క్ ఉంది, ముందు నువ్వు ఇంటికి వెళ్ళు. అమ్మకి చెప్పి వచ్చావా? లేదు, బయటికి వెళ్తున్నానని వచ్చాను. సరే త్వరగా వెళ్ళు. అంతలో శారద ఫోన్ చేస్తుంది. హలో అమ్మ, భూమి ఏమైనా వచ్చిందారా? చాలా ఆలస్యం అవుతుంది, ఇంకా రాలేదు. అమ్మ నా దగ్గరే ఉంది. సరే వచ్చేటప్పుడు కూరగాయలు తీసుకుని రమ్మని చెప్పు అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే అర్థమైంది, మీరు చెప్పాల్సిన అవసరం లేదు, మీరు కూడా నాతో పాటు కూరగాయలకి రండి, నాకు చాలా అర్జెంట్ మీటింగ్ ఉంది. ఎప్పుడు మీటింగ్స్ ఉండేవే కదా, నేను ఒక్కదాన్ని వెళ్తే మళ్ళీ ఆ రౌడీ వాళ్ళు వెంట పడితే ఇంకేమైనా ఉందా అని అనగానే, ఇప్పుడేం పడరు కానీ నువ్వు వెళ్ళు అని అనగానే వెంటనే సరే అంటూ ఇక అలా వెళ్తూ ఉండగా, ఆగు నేను కూడా వస్తాను అని అనగానే భూమి చాలా సంతోషంగా చూస్తూ ఉంటుంది. వెంటనే ఇద్దరు కలిసి కూరగాయల మార్కెట్కి బయలుదేరుతూ ఉంటారు. అలా వెళ్తూ ఉండగా అదే సమయానికి అపూర్వ కారు కూడా అటుగా వెళ్తుంది. అపూర్వ భూమిని చూసి, అక్కడ నన్ను ఇష్టం వచ్చినట్టు ఆడుకొని ఇక్కడ బయట ఎంజాయ్ చేస్తున్నావా భూమి? ఇప్పుడు చూడు నేనేం చేస్తానంటే నువ్వు ఎక్స్పెక్ట్ కూడా చెయ్యవు, నిన్ను అంతలా బాధ పెడతాడు అని మనసులో అనుకుంటూ వెంటనే గగన్ కారు వెనకాలే అపూర్వ కారు కూడా వెళ్తుంది. ఆపండి తన తిక్క, ఏంటి ఇక్కడే కదా మార్కెట్, ఇంకెంత దూరం తీసుకెళ్తారు? ఇక్కడ ఆపండి, ఇక్కడే చాలా చౌకకి దొరుకుతాయి. అదే ముందు వెళ్ళామనుకోండి ఎక్కువ రేట్లో కూరగాయలు వస్తాయి. ఎక్కడైతే ఏంటి, ఫ్రెష్గా ఉంటే తీసుకోవటం బెటర్ కదా, ఎక్కడైనా ఫ్రెష్గానే ఉంటాయి. కొన్ని అడ్డాలు ఉంటాయి, ఆ అడ్డాల ప్రకారం తీసుకుంటే కూరగాయలు తక్కువ ధరకే వస్తాయి అని విధంగా అంటూ వెంటనే అలా కూరగాయలు తీసుకుంటూ ఉంటుంది. అప్పుడు అపూర్వ మాత్రం కత్తిని పట్టుకొని భూమి దగ్గరకు నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది ఏంటి అనేది నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. లేట్ చేయకుండా చూసేయండి.